Hi friends, welcome to our channel Sri Styles. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నానండి.
ఈరోజు వీడియో వచ్చేసి మేము శ్రీ వాసవి మాత టెంపుల్కి వెళ్ళామండి. ఆ టెంపుల్ మీ అందరికీ చూపించాలని అనుకుంటున్నాను అనమాట. చూసేయండి. దేవి నవరాత్రుల సందర్భంగా ఇక్కడ చాలా బాగా చేస్తారనమాట. సాయంత్రం అది ఈవెంట్స్ కూడా ఉంటాయి, మార్నింగ్ పూజలు అవన్నీ ఉంటాయండి. ఈ 9 డేస్ కూడా భోజనాలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి మా తమ్ముడు, మా పిల్లలు, మా మరదలు, నేను. నా కోసం ఇక్కడ మా అత్తయ్య నుంచుని ఉన్నారనమాట. నేను కనిపిస్తే నాకు తెలిసిన వాళ్ళందరూ ఖచ్చితంగా పలకరిస్తారండి నన్ను. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళని పలకరిస్తాను. ఆగి మరి ఎవరైనా గుర్తు లేకపోయినా నువ్వు ఎవరమ్మాయి అని అడిగి మరీ పలకరిస్తారు నన్ను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. దానివల్ల నాకు కూడా కొంచెం మోటివేషన్ కింద అనిపించి వీడియోస్ అనేవి బాగా చేయాలని అనిపిస్తుంది అనమాట. ఈ వీడియో ఇంకా డీటెయిలింగ్గా కావాలంటే చేస్తానండి, కామెంట్లో అడగండి. నేను చాలా చిన్నగా చేస్తున్నాను. ఈరోజైతే అమ్మవారు కాత్యాయని అమ్మగా మనకి దర్శనమిస్తున్నారనమాట. చూసారండి ఎంత అందంగా అమ్మవారిని అలంకరించారో. చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. అమ్మవారిని చూస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇది వచ్చేసి వాసవి మాత సత్రం అనమాట అండి. ఇదంతా ఏసీ హాల్ మొత్తం అంతా కూడాను. భోజనాలు అవన్నీ ఇక్కడే పెడుతున్నారు. ఎప్పుడు బయట పెట్టేవారు, వాతావరణం బాగాలేదని లోపల పెడుతున్నట్టున్నారు. ఇక్కడ వడ్డనంతా కూడా వైశాఖ చేస్తారండి. చాలా చక్కగా సేవ చేస్తారనమాట అందరూ కూడా వచ్చి. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా 9 రోజులు భోజనాలు అనేవి ఉన్నాయన్నమాట. ఇక్కడ 500 600 మెంబర్స్ అయితే భోజనాలు రోజు అవుతున్నాయండి. ఈ టెంపుల్ వచ్చేసి అంబాజీపేట బస్ స్టాండ్ పక్కనే ఉంటుందండి. టెంపుల్ అంతా చూడ చాలా పెద్దదనమాట, చాలా బాగుంటుందండి. ఎవరైనా వీలైతే ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Bye friends.